రెబల్ స్టార్ మూవీ అప్డేట్ రాక నెల దాటింది. కట్ చేస్తే ఇప్పుడు స్పిరిట్ రూపంలో అప్డేట్ ఇచ్చాడు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ. ఇది సందర్భం కాదు, ఎలాంటి అకేషన్ లేదు, అయినా ఒక హింట్ వదిలాడు. రెబల్ ఫ్యాన్స్ లో సునామీ క్రియేట్ చేశాడు. దేవర ప్రమోషన్ లో భాగంగా సందీప్ రెడ్డి వంగ ఏదో చేయబోతే ఇంకేదో రివీల్ అయినట్టు చిన్న క్లూ దొరికింది. రెబల్ స్టార్ తో తను తీయబోయే సినిమాలో హీరోది కేవలం పోలీస్ పాత్ర మాత్రమే కాదని తేలింది. బిల్లా రంగాను అర్జున్ రెడ్డి స్టైల్లో తీస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు రెబల్ స్టార్ ఫ్యాన్స్ అలా ఊహించుకోవాల్సి వస్తుంది. 400 కోట్లనుకున్న సినిమా బడ్జెట్ 750 కోట్లు పెరగడానికి చాలా పెద్ద రీజనే ఉంది. ఏంటది? Take a look.
రెబల్ స్టార్ని బిల్లా రంగా లుక్లో చూసి చాలా కాలం అయింది. ఇప్పుడు మళ్ళీ డాన్గా రెబల్ స్టార్ మారబోతున్నాడు. అది కూడా అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ లాంటి కల్ట్ మూవీస్ తీసిన సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో రెబల్ స్టార్ పోలీస్గా కనిపిస్తాడు అన్నారు. అది కూడా నిజమే. కాకపోతే ఆ నిజానికి మరో నిజం తోడైంది. దాని ప్రకారం రెబల్ స్టార్ డాన్గా కనిపించడం ఆల్మోస్ట్ కన్ఫామ్. డాన్ రోల్ ప్రభాస్కి కొత్తేం కాదు. ఆల్రెడీ బిల్లా రంగాలో డాన్గా, చిలిపి దొంగగా రెండు పాత్రలు వేశాడు. ఇప్పుడు డాన్గా, పోలీస్గా రెండు పాత్రల్లో కనిపించబోతున్నాడు. అంటే తానే హీరో, తానే విలనా అనే డౌట్లు పెరుగుతున్నాయి. నిజానికి సినిమా బడ్జెట్ 400 కోట్లని ముందనుకున్నారు. ఇప్పుడు స్పిరిట్ మూవీ స్క్రిప్ట్ వర్క్ పూర్తి కాగానే బడ్జెట్ కాస్త డబుల్ అయింది. 750 కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమా పట్టాలెక్కబోతోంది. అయితే ఇందులో రెబల్ స్టార్ ప్రభాస్ రెమ్యూనరేషనే 300 కోట్లని, ప్రాఫిట్స్లో ఎలాంటి షేర్ లేకుండా కంప్లీట్ పారితోషికం చెల్లించేలా టీ సిరీస్ సంస్థ ముందుకొచ్చిందని, ఫలితంగా మేకింగ్కి 400 కోట్లు, ప్రభాస్కు 300 కోట్లు, మిగతా స్టార్ కాస్ట్ అండ్ ప్రమోషన్స్కి 50 కోట్లు, మొత్తంగా 750 కోట్ల బడ్జెట్తో తెరకెక్కబోతోంది ఈ సినిమా. అయితే అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్లో ఓ డాక్టర్నే అతి వైలెంట్గా చూపించిన సందీప్ రెడ్డి ఓ స్టూడెంట్ని AK-47తో చూపించాడు. అలా యానిమల్తో ట్రెండ్ సెట్ చేసిన సందీప్ మరి పోలీస్గా ప్రభాస్ని, అంతకుమించి డాన్గా రెబల్ స్టార్ని చూపిస్తున్నాడంటే ఇదెంత వైలెంట్గా ఉంటుందో ఊహించక్కర్లేదు. ఏదేమైనా సందీప్ సినిమాలో హీరో సింగిల్ రోల్ అంటేనే బాక్స్ ఆఫీస్ షేక్ అవుతుంది. అలాంటిది రెండు బలమైన పాత్రల్లో ప్రభాస్ కనిపిస్తే అది 1000 కోట్ల సినిమా కాదు, 4-5 వేల కోట్లు రాబట్టే ప్రయోగమే అనొచ్చు.